హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనుకుంటాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే వేరుశనగ పప్పుల గురించి, మళ్ళీ శనగపప్పుల గురించి తెలుసుకుందాము. ఆ రెండు ఈరోజు అయితే కాల్చుకుంటున్నాం అనమాట కడాయి మీద. దీని గురించి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మేమైతే తెలుసుకుందాం. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వేరుశనగ పప్పు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మేమైతే ఇంకా అడవిలో ఉంటాం కదా, ఎక్కువ అయితే మన పల్లెటూరులో అయితే ఇవి పండించినప్పుడు అయితే చాలా ఎక్కువ కాల్చుకొని తింటాం అనమాట. పచ్చివి బాగా తినచ్చు, మళ్ళీ ఉడకబెట్టుకొని తినాలా ఇంకా మంచిదనమాట. ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచివి ఇవి తినడం వల్ల. దీన్ని మేమైతే ఇంకా ఎక్కువ అయితే ఇట్లా కాల్చుకొని ఒక గుప్పెడ బెల్లం తీసుకొని కలుపుకొని తింటే మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. దీని గురించి ఎన్నో పోషకాలు ఉన్నాయి, ఎంతో శక్తివంతమైన ఈ విటమిన్ అనమాట వేరుశనగ పప్పులు అయితే. మేమైతే ఇప్పుడు చట్నీ చేయడానికి అయితే కాలుస్తున్నాం అనమాట. దీని గురించి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పప్పులు మన ఇండియాలో అయితే ప్రతి ఒక్కరూ ఉపయోగిస్తుంటారు అనమాట. ప్రతి ఒక్క ఐటెంకి, ప్రతి ఒక్క వంటకాలకి అయితే ఉపయోగిస్తుంటారు అనమాట. చాలా ఉపయోగం ఉంటాయి దీనివల్ల. అందువల్ల నేనైతే మీకు ఈ వీడియో అయితే చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో ఈ పప్పు. డైలీ ఒక గుప్పెడు తింటే ఎంతో శక్తి బలంగా మాకు ఇస్తుంది ఫ్రెండ్స్. అందుకే చూడండి, మేమైతే ఇంకా కాల్చుకున్నాము. వేరుశనగ పప్పులు అయితే ఇలా ఉన్నాయన్నమాట. దీని గురించి ఇంకా ప్రయోజనాలు చాలా ఉన్నాయి చెప్పాలంటే. మీరైతే డైలీ ఒక గుప్పెడు తింటే మాత్రం చాలా మంచిది ఫ్రెండ్స్. మళ్ళీ <clears throat> ఇప్పుడైతే శనగపప్పుల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇవైతే ఇంకా ఆరోగ్యానికి చాలా చాలా అంటే చాలా మంచిదన్నమాట. చూడండి, మేమైతే ఇంకా మా పొలంలో పండిన శనగపప్పులు అనమాట ఇవైతే. <clears throat> చూడండి ఎలా ఉన్నాయో. దీని గురించి చెప్పాలంటే ఇంకా చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి అయితే ఇంకా చాలా మంచిది అనమాట. ఇవైతే ఉప్పు శనగలు చేయొచ్చు, మళ్ళీ గుగ్గిళ్ళు చేయొచ్చు. ఎన్నో ప్రయోజనాలు ఉన్న ఈ శనగల పప్పులు అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి. ఇంకా మేమైతే దీన్ని కూడా కాల్చుకుంటున్నాం అనమాట. ఎందుకంటే డైలీ ఒక గుప్పెడు తింటే మాత్రం ఆరోగ్యానికి చాలా అంటే చాలా బలంగా ఇస్తుంది అనమాట. <clears throat> చాలా శక్తివంతమైన ఫ్రూట్స్ ఇవి, ఐటమ్స్ అనమాట. అందుకే మేమైతే కాల్చుకుంటున్నాం అనమాట. చూడండి ఎలా కాల్చుకుంటున్నామో. పొలంలో పండిన ఇవి శనగపప్పులు. దినము ఒక గుప్పెడు తినాలా, చాలా మంచిది. దీని గురించి అయితే చెప్పిన అవసరం లేదు. ప్రతి ఒక్క వంటకాలకి అయితే ఉపయోగిస్తారు దీన్ని కూడా. ప్రతి ఒక్క వంటకాలకి లేకుండా దీన్ని చేయరనమాట. శనగపప్పులు చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి.
చూడండి ఎలా ఉన్నాయో. మేమైతే పొలంలో పండిన పంటలు ఇవైతే పచ్చివి తింటే ఇంకా చాలా విటమిన్స్ చాలా ఉంటాయి ఫ్రెండ్స్. పచ్చివి తినాలా. మేమైతే పొలంలో అయితే ఇంకా పండించడం అయితే పొలంలో పీక్కొని చాలా తింటున్నాం అనమాట. ఇంకా ఇవి పచ్చివి కాల్చుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటాయి టేస్ట్గా. ఉడకబెట్టుకొని తింటాము. ఈ ఐటమ్స్, ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ తింటే ఆరోగ్యానికి చాలా పౌష్టికాహారము, గట్టి పడతారనమాట. మనుషులు కూడా ఎముకలు గట్టి పడతాయి, బలంగా ఉంటారు. అందుకే మేమైతే డైలీ ఇవి అయితే తింటుంటాం అనమాట. ఎందుకంటే మనం పొలంలో పండిన పంటలు ఎక్కువ చాలా ఉంటాయి. ఇలాంటి ఐటమ్స్ తినడం వల్ల మనిషి ఆరోగ్యంగా బలంగా ఉంటారనమాట. అందుకైతే మీకు ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, మరి ఉంటాను.